టీడీపీ అధిష్టానం ఆ సెగ్మెంట్ ని నిర్లక్ష్యం చేస్తుందా? పెద్దబాబు చిన్నబాబు మెప్పు పొందిన ఆ ఇద్దరు నేతలకు అదృష్టం కలిసి రావడం లేదా? పార్టీ జెండా మోస్తున్న ఆ సీనియర్ జూనియర్లకు నామినేటెడ్ పదవి అందని ద్రాక్షగా మారిందా? పార్టీ కోసం అన్ని వదులుకున్న త్యాగయ్యలకు అధినేత అనుగ్రహం ఎప్పుడు? ఇంతకీ ఆ సెగ్మెంట్ లో నోలు కుట్టేసుకొని నామినేటెడ్ పోస్టుల కోసం ఆశగా చూస్తున్న ఆ ఇద్దరు తమ్ముల దారేటు?
కడప గడపలో ఆ సెగ్మెంట్ విషయంలో ఒకప్పుడు దూకుడుగా రాజకీయాలు చేసిన పెద్దబాబు, చిన్నబాబు ప్రస్తుతం లైట్ తీసుకున్నారు. దాని గురించి పట్టించుకోవడమే మానేశారు. పట్టు కోసం పట్టుదలగా ప్రయత్నించి ఫలితాలు రాబట్టిన ఆ సెగ్మెంట్ నేతలను పక్కకు పెట్టేస్తోంది పార్టీ అధిష్టానం. ఆ సెగ్మెంట్లో పార్టీని బలోపేతం చేస్తూనే క్యాడర్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిన ఆ సీనియర్ జూనియర్లను టీడీపీ అధిష్టానం ఎందుకు పట్టించుకోవడం లేదో అర్థం కావడం లేదట. ప్రొద్దుటూరు తమ్ముళ్లకు ప్రతిపక్షంలో ఉండగా ఉన్న భరోసా అధికారంలోకి వచ్చాక ఏమైపోయిందనే ప్రశ్నలొస్తున్నాయక్కడ. ఇంట గెలిచి రచ్చ చేద్దామనుకున్న ఆ ఇద్దరు నేతల ఆశలకు కళ్లెం వేసిందట టీడీపీ అధిష్టానం. చంద్రబాబు, నారా లోకేష్లను పెద్దబాబు, చిన్నబాబు అని టీడీపీ శ్రేణులు పిలుచుకుంటారు. ఆ ఇద్దరి ఆశీస్సులు మెండుగా ఉన్న ప్రొద్దుటూరుకు చెందిన linga reddy, praveen kumar reddyకి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రాధాన్యం దక్కకపోవడం పార్టీ శ్రేణులను కలవరపెడుతోందట. సీనియర్కి పెదబాబు, జూనియర్కి చిన్నబాబు గతంలో భరోసా ఇచ్చినా నామినేటెడ్ పదవులు మాత్రం ఇంతవరకు దక్కలేదు. ప్రొద్దుటూరు సెగ్మెంట్లో పార్టీ కోసం సీటు త్యాగం చేసిన linga reddy, ఉక్కు praveen kumar reddyని టీడీపీ అధిష్టానం పక్కకు నెట్టేసిందా అన్న సందేహాలొస్తున్నాయి. పార్టీ అగ్రనాయకత్వానికి మెప్పించిన ఆ ఇద్దరికీ గుర్తింపు దక్కకపోవడం వెనుక పెద్ద కథే నడుస్తోందని సమాచారం. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రొద్దుటూరులో గెలిచి టీడీపీ జెండాను రెపరెపలాడించారు linga reddy. అప్పట్లో కడప జిల్లాలో టీడీపీ కైవసం చేసుకున్న అసెంబ్లీ సెగ్మెంట్ అదొక్కటే. అప్పట్నుంచి linga reddy టీడీపీ అధినేత చంద్రబాబు దగ్గర నుంచి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అధికారిక కార్యక్రమాల్లో lingareddyకి అధిష్టానం ప్రాధాన్యమిస్తూ వచ్చింది. కడప పార్లమెంటు అధ్యక్షుడిగా lingareddyకి పదవి వరించడంతో జిల్లా బాధ్యతలు మరింత పెరిగాయి. గ్రౌండ్ లెవెల్లో టీడీపీ శ్రేణులను ఏకతాటిపైకి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు linga reddy. అయితే కడప జిల్లా టీడీపీలో ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరుకోవడంతో lingareddyకి ప్రాధాన్యం తగ్గుతూ వచ్చింది. దీంతో పార్టీలో ఆయన సైలెంట్గా ఉండిపోవాల్సి వచ్చింది.
మొన్నటి ఎన్నికల్లో ఏపీలో కూటమి సునామీ సృష్టించినా తెలుగు తమ్ముళ్లకు నామినేటెడ్ పదవులు మాత్రం అందని ద్రాక్షాల్లాగే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది కావస్తున్నా ప్రాధాన్యం దక్కకపోవడంతో పార్టీ నేతల్లో అంతర్మథనం మొదలైంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నామినేటెడ్ పదవిపై ఆ ఇద్దరు నేతలు ఎవరికి వారే ధీమాగా ఉన్నా ఇప్పటిదాకా ఇంకా ఎవరినీ కరుణించలేదు అధిష్టానం. తమకే నామినేటెడ్ పదవి లభిస్తుందని ఆ సీనియర్ జూనియర్ బోలెడాశలు పెట్టుకున్నారు. కడప జిల్లాలో సీనియర్ నాయకుడైన మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డికి పదవి దక్కుతుందని ఆయన అనుచరులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు నారా లోకేష్ త్వరలోనే తనకు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవి ఇస్తారని యువనేత ukku praveen kumar reddy కూడా ఆశగా ఎదురు చూస్తున్నారట. ప్రొద్దుటూరులో నామినేటెడ్ పదవిపై ఇద్దరు నేతల మధ్య కొనసాగుతోన్న ఉత్కంఠకు తెరదించలేకపోతోంది టీడీపీ అధినాయకత్వం. నామినేటెడ్ పదవిపై ఎవరికివ్వాలన్న లెక్క వేరేగా ఉన్నట్టు టీడీపీలో ప్రచారం సాగుతోంది. రాష్ట్రంలో మిగిలిన నియోజకవర్గాలను క్లియర్ చేసుకుంటూ వస్తున్నా ప్రొద్దుటూరు మాత్రం అధిష్టానానికి చిక్కుముడిగానే ఉందంటున్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులు తప్పకుండా వరిస్తాయని చెబుతూ వస్తున్నారు సీఎం చంద్రబాబు. కడప జిల్లాలో పార్టీ కోసం ఎవరెంత కష్టపడ్డారో తనకు పూర్తిగా సమాచారం ఉందని పలు సందర్భాల్లో చంద్రబాబు నేతలకు చెప్పారు. దీంతో అధినేతతో ఉన్న గతానుబంధంతో సీనియారిటీ దృష్టిలో పెట్టుకుని లింగారెడ్డికి అవకాశం ఇస్తారని ఆయన అనుచరులు ఆశలు పెట్టుకున్నారు. జిల్లాలో పార్టీ కోసం కష్టపడ్డ వారిలో linga reddy ముందు వరుసలో ఉన్నారని, ఆయనకు పదవి విషయంలో పెదబాబు మాటిచ్చినట్లు తమ్ముళ్లలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ప్రొద్దుటూరు నియోజకవర్గానికే చెందిన ukku praveen kumar reddy విపక్షంలో ఉండగా పార్టీని నెట్టుకొచ్చిన యువనాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పార్టీ కోసం ఇబ్బందులు పడ్డ praveen kumar reddyని చిన్నబాబు జైలుకు వెళ్లి మరీ పరామర్శించారు. ప్రొద్దుటూరులో టీడీపీ బలోపేతానికి కృషి చేసిన ukku praveen kumar reddyకి నామినేటెడ్ పదవిపై ఆయన వర్గంలో ఆశలు పెరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న praveen kumar reddy ఎమ్మెల్యే సీట్ ఆశించి భంగపడ్డారు. అధిష్టానం ఆదేశాలతో టికెట్ విషయంలో వెనక్కి తగ్గిన ప్రవీణ్ అప్పట్లో నామినేటెడ్ పదవిపై హామీ ఇచ్చినట్లు పార్టీ శ్రేణుల్లో ప్రచారం జరిగింది. అయితే రెండు మూడు విడతల్లో పదవి దక్కకపోవడంతో praveen kumar reddy అనుచరులు తీవ్ర అసహనంతో ఉన్నారట. పార్టీ అధికారంలోకి వచ్చిందన్న సంతృప్తి ప్రొద్దుటూరు నేతలిద్దరిలో ఏమాత్రం కనిపించడం లేదట. అధిష్టానం తమను గుర్తించి పదవి ఇస్తేనే బాగుంటుందని, పార్టీ కోసం కష్టపడినందుకు నామినేటెడ్ పదవులైనా ఇచ్చి గుర్తించాలని అటు సీనియర్ ఇటు జూనియర్ ఇద్దరూ కోరుకుంటున్నారు. వీరిద్దరిలో పార్టీ పెద్దల ఆశీస్సులు ఎవరికుంటాయో, నామినేటెడ్ పదవి ఎవరిని వరిస్తుందో చూడాలి మరి.